Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుదాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 4వ వాక్యాన్ని చదువుదాం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఇప్పుడు చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో రాయబడినటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి అని వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే ప్రభునందు ఒక సంతోషంలో ఉన్నప్పుడే కాదు, ప్రభునందు మందిరానికి వచ్చినప్పుడే కాదు, ప్రభునందు ఒక సంఘముగా కూడుకున్నప్పుడే కాదు, కానీ ఎల్లప్పుడూ కూడా ప్రభునందు మనము ఆనందించాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనం గమనించినప్పుడు ఈ లోకములో ఒక వ్యక్తి ఆనందం కోసం ఎక్కడెక్కడికో పరుగులెత్తుతూ ఉన్నారు. మరి ఆనందం కోసం మరి చేయరాని కార్యాలు కూడా చేస్తూ ఉన్నారు. ఆనందం, సంతోషం అనని మరి ఈ ఆనందం అనే ముసుగులో ఎంతోమంది అపవిత్రతను కలిగి ఉంటున్నారు. నా దేవుని బిడ్డలారా గమనించండి. ఈ లోకములో ఉన్నటువంటి కల్చర్స్లో మనం చూసినప్పుడు పబ్బులని, క్లబ్బులని, లేకపోతే డిస్కోలని చెప్పి, లేకపోతే ఏదో మత్తు పదార్థాలు, ఇలాంటివన్నీ కూడా ఒక వ్యక్తికి ఆనందాన్ని కలగజేస్తాయి అని మనిషి ఒక పాపాన్ని కోరుకుంటూ ఉన్నటువంటి దినాలు ఈ దినాలు. కానీ నిజమైన ఆనందము ఎక్కడుంది అని అంటే, నిజమైన ఆనందము లోకములో కానీ, మనుషులలో కానీ, లేకపోతే వస్తువులలో కానీ, లేకపోతే ఇంకొక దగ్గర లేదు. కానీ ప్రభువే మన ఆనందము. హల్లెలూయా. ప్రభువే మన ఆనందము. కనుక నిజమైన ఆనందము, అది శాశ్వతమైన ఆనందము, మన మాలిన్యము లేని ఆనందము ఏదైనా ఉంది అని అంటే ప్రభునందు మాత్రమే మనము ఆ ఆనందించే ఆనందము ఎంతో పరిశుద్ధమైనటువంటిది. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యములో సంఘము ఎప్పుడూ కూడా ప్రభునందు ఆనందించాలి. అదే దైవ సేవకుడు మరలా చెప్తూ ఉన్నాడు, ఆనందించండి, ప్రభువులో మాత్రమే ఆనందించండి. కనుక వాక్యం చదవటం ద్వారా హృదయానికి తెలియని ఒక ఆనందం. నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు వినటం ద్వారా ఎంతో మనసుకు ఆనందం. ఆయన పాటలు పాడుకుంటూ ప్రభుని స్తుతించుకుంటూ గాన ప్రతిగానములతో యేసయ్యని ఘనపరుస్తూ కొనియాడుతూ ఉన్నప్పుడు ఎంత దైవికమైన ఆనందమో మనము గమనిస్తూ ఉన్నాం. ఈ ఆనందము ఎటువంటిది అని అంటే రక్షణ ఆనందము. హల్లెలూయా. ఇది రక్షణ ఆనందం. ఒక వ్యక్తి రక్షణ పొందుకున్నప్పుడు మాత్రమే కలిగేటువంటి ఆనందము. కనుక ఇటువంటి ఆనందములో నీవు నేను మనందరిమీ కూడా మన యొక్క తుది వరకు కూడా కొనసాగాలని, ప్రభువులో మాత్రమే మనము ఆనందించేటువంటి ఆనందాన్ని కలిగి ఉండాలని ఈ మాటలు నేను చెప్పి ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇదిగోనైనా ఎల్లప్పుడూ నీ యందు మేము ఆనందించటానికి మీరు సహాయం చేయండి. అవును ప్రభువా, అయా ఈ లోకపు ఆనందముల కొరకు మేము వేగిర పడకుండా ప్రభువులో ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి ఆనందం కొరకునైనా ఇదిగో మేము ఎంతగానో నా తండ్రి నా ప్రభా అయ్యా నిన్ను స్తుతించటానికినైనా మమ్మల్ని నా తండ్రి సిద్ధపరచండి. అవునునైనా అటు కృపలో మమ్మల్ని అందరినీ కూడా మీరు బలపరచమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.